ఇంకొక మేజర్ థ్రెట్ ఇప్పుడున్న జనరేషన్ ఆఫ్ సినిమా టోటల్గా ఇన్ బ్రాడ్ సెన్స్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమవుతుంది, సినిమా రిలీజ్ అవగానే ఇమీడియట్గా కథ మొత్తం రాసేస్తున్నారు.
స్పాయిలర్స్ చెప్తున్నానండి, ఇలాంటి సినిమాలు చెప్పకూడదండి.
స్పాయిలర్స్ చెప్పు.
అంటే ఆ,
ఇప్పుడు అవి మీకు ఎలా ఓవర్కమ్ అవ్వగలుగుతారండి? ఇప్పుడు మార్నింగ్ షో అవుతుంది, లేకపోతే అక్కడ యూఎస్లో షో అవగానే.
అవునండి సార్, అది ఎంత చేసినా సార్ బయటకు వచ్చి ఎవరో ఒకరు ఓపెన్ చేసేస్తారు సార్. ఒక్కడు ఉంటాడండి. ఇప్పుడు వెయ్యి మంది చూస్తున్నారు అనుకోండి సార్, ఆ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పాపం ఏం బయటకు వచ్చి లేదండి సస్పెన్స్, వాడు ఒకడు ఉంటాడండి వచ్చేసి లేదు ఇదే వాడు వీడు వీడు అని మొత్తం బ్లాక్లన్నీ చెప్పేస్తుంటే మనకు అది తెలిసిన తర్వాత సస్పెన్స్ సినిమా చూడలేమండి అది.
ఎగ్జాక్ట్లీ,
సో మేము అంతనేనండి చాలామందికి మేము ఫస్ట్ నుంచి రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే బయటకు స్పాయిలర్స్ వద్దు, ఈ సినిమా చూసిన తర్వాత మీకు నచ్చితే చెప్పొద్దు. అంటే whatever the key factors ఉంటాయి చూడండి సార్, అవి అది అంటే నేను జనరల్గా నాకు తెలిసి రివ్యూవర్స్ ఎవరు రాయరండి అలాగా.
అవును,
అంటే మనకి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు నేను చూస్తున్నాను కాబట్టి అండి, మీ కీ పాయింట్స్ ఎవరు రాయరు కానండి. బట్ ఈ థియేటర్ దగ్గర మైకులు పెట్టుకున్నప్పుడు ఎవరో ఒకరు సడన్గా చెప్పేస్తారు కదండి.
కరెక్ట్.
అంటే ఏది దాయాలి ఏది దాయకూడదని తెలియదు కాబట్టి వాళ్ళు ఓపెన్ అయిపోతారు సడన్గా. సో అది ఎప్పుడైతే అది తెలిసిపోయినప్పుడు ఈడే విలన్ అనేటప్పటికి మనకి ఇంకా అంతే కదండి. ఇప్పుడు అరుంధతిలో నాకు ఇతను విలన్ అని తెలిసిపోయిన తర్వాత నాకు యాంటిసిపేషన్ ఉంటుందండి, ఎవరై ఉంటారు.
యాంటిసిపేషన్ ఉండదు, థ్రిల్ ఉండదు, ఎక్సైట్మెంట్ పోతుంది కదా.
అవునండి, పోతుందండి.